మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర పరిస్థితివిద్యార్థులకు పేపర్లో భోజనం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వివరాలు చూసేద్దాం. మధ్యప్రదేశ్లో కొందరు చిన్నారులకు న్యూస్ పేపర్లో మధ్యాహ్నం భోజనం వడ్డించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. షోపూర్ జిల్లాలోని ఓ స్కూల్లో ఈ వీడియో తీసినట్లు తెలుస్తుంది. అయితే తాజాగా దీనిపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎక్స్లో స్పందించారు. ఈ వీడియోను పోస్ట్ చేసి తన హృదయం ముక్కలైందని రాసుకొచ్చారు. ఇలాంటి దయనీయ పరిస్థితిపై అధికార నేతలు సిగ్గుపడాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పిల్లలపైనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని, వాళ్ళకి మాత్రం కనీస గౌరవం దక్కడం లేదని విమర్శించారు. అక్కడ అభివృద్ధి అనేది అంతా ఓ భ్రమ అంటూ విరుచుకుపడ్డారు. వ్యవస్థలను తమ గుప్పిట్లో పెట్టుకుని అధికారంలోకి వస్తున్నారని, ఇలాంటి దయనీయమైన స్థితిలో పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారన్న అధికార నేతలు సిగ్గుపడాలంటూ రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ఈ వీడియో వైరల్ అవ్వడంతో ఆ స్కూల్ ప్రిన్సిపల్ను సస్పెండ్ చేసినట్లయితే సమాచారం. నెటిజన్లు కూడా అక్కడి అధికారులపై తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. మధ్యాహ్న భోజనం అనేది పిల్లల హక్కని, కానీ వాళ్ళకు ఇలాంటి అనారోగ్యకరమైన ఆహారం వడ్డిస్తున్నారంటూ మండిపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.